Anil Kumar Yadav గారు మాట్లాడుతూ జూన్ 10 లోపు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవుతాడు, ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఒకసారి వినిపిస్తా, ఒకసారి అనిల్ కుమార్ యాదవ్ ఏం మాట్లాడాడు.
జూన్ 10 లోపల జగన్, జూన్ 10 లోపల జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. ఈ మధ్య సినిమా వచ్చింది, సీలు చూసినావు కదా, సీలు సీలు
ఏంటి
సీలు ఇప్పుడు సలార్ సినిమాలో సీల్ అని చెప్పేసి ఉంటుంది కదా, ఆ సీల్ ఉన్న బండిని ఎవడో ఆపడో, కానీ ఆ సీలు సృష్టించిందే వాడు అని చెప్పేసి డైలాగ్ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ సినిమా డైలాగ్ కొడుతుంటాడు, సీల్ అంటే అది. విను.
ఎవడైతే మాట్లాడిండో రాసుకో, కనీసం కనీసం లెక్క పెట్టుకోండి, దేవుణ్ణి ప్రార్థించండి. 10 మంది మీదైనా సరే జగన్మోహన్ రావకపోతే
10 మంది మీద
10 మంది పైన సరే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏం చేస్తారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి సీలు మాట, జగన్మోహన్ రెడ్డి బొమ్మ పచ్చబొట్టు ఏం చేస్తారంటే 10 మంది పైన.
ఆహా ఆహా.
దాని గురించి ఏమంటావు అసలు? అది
ఎందుకు జూన్ 10 దాకా ఎందుకు? ప్రమాణ స్వీకారం ఇప్పుడే చేసుకోవచ్చు కదా. ఎందుకంటే మీ ఓటర్లు ప్రత్యేకంగా ఉంటారు, అన్నీ మీకు ప్రత్యేకంగా ఉంటాయి కదా. ఇంక ఎలక్షన్లు కూడా ఎందుకు? ఎలక్షన్ కోడ్ ఎందుకు? ఎలక్షన్ కమిషన్ ఎందుకు? ఇంకేం అవసరం లేదు. ఇంకా ప్రమాణ స్వీకారం కూడా మీరే చేసుకోండి. ఎందుకు 30 ఎందుకు? నిజంగా నేను ఎప్పుడో అన్నట్టు పక్కన 0 పెట్టుకొని ఇక జీవితకాలం మీరే ఇక సీఎంగా ఎందుకు? ఇంకోసారి అధికారంలోకి వస్తే ఇక రాష్ట్రం అనేది కనపడదు.
ప్రధాన
అదే అందరికీ తెలిసిన విషయమే.
ఇంకొక డైలాగ్ ఏం కొడుతున్నాడంటే, ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో, అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారో, పోనీ నువ్వు నేను కూడా అనుకోపోని, కనీసం 10 మంది పైన అయినా సరే 10 మంది గుండెల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ పచ్చబొట్టు ఏం చేస్తాడంట, అంటే సీల్ వేసేస్తాడంట మనకి.
ఆహా.
అప్పుడు అనేది అది.
ఒరే, నువ్వు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉంటా పర్సెంటా అర పర్సెంటా 100 అడుగుల బొమ్మ కడతాము, 5 స్టార్ హోటల్ కడతాము, పట్టుబట్టలు పెడతాము, ఈ సంవత్సరం డిసెంబర్కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాను అని ఎంత మట్టుకి మీరు చేసింది ఏందిరా? దున్నపోతులాగా అడ్డంగా బలిసి నోటికి వచ్చినట్టు మాట్లాడతా క్రికెట్ బెట్టింగ్లు ఆడుకునే నీకు, నువ్వు నిజంగా డెవలప్మెంట్ చేసినోడివైతే నెల్లూరు కాకుండా ఎక్కడో 4 జిల్లాల అవతల నర్సరావుపేట ఎంపీగా వీడు, నర్సరావుపేట ఎంపీగా వీడు ఏంద్రా బీసీలకు అన్యాయం జరిగింది.
అవును, ఎంపీ.
ఇప్పుడు మాచర్లలో ఇంటి ముందు పీక కోస్తే మాట్లాడలా, అక్కని ఏడిపించినందుకు తమ్ముడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు. రీసెంట్గా గులకరాయి సంఘటనలో కూడా మీ బీసీలనే అక్రమంగా ఏది గంజాయి తాగుతున్నారు అని చెప్పి వాళ్ళ మీద కేసు వేయటం అయితే జరిగింది. బీసీల గురించి నువ్వేం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడు
ఎలా గెలుస్తాడు? ఏది 10 మంది మీద జగన్ బొమ్మ ఇస్తావా?
రేపు అధికారంలో ఎవరు వస్తారో ముందు నువ్వు తెలుసుకో. మీరు చేసిన అభివృద్ధి ఏంటో తెలుసుకోండి. ఏదో 30 లక్షలు ఇల్లు ఇస్తామని రిజిస్ట్రేషన్ పేపర్ల మీద బొమ్మ వేసుకొని వాళ్ళు బ్యాంక్కి వెళ్ళిన తర్వాత ఏం చెప్పారు? ఈ కాగితాలు చెల్లవు అని చెప్పారు. పాసు పుస్తకాల మీద మీ ఫోటోలే, ఎటు చూసినా శ్మశానం చూసినా కూడా మీరు రంగులు వేసుకోవటం తప్ప చేసింది ఏమీ లేదు. మీ పార్టీ అయితే కాంగ్రెస్కు 2014లో ఏ గతి అయితే పట్టిందో 2024లో మీ పార్టీకి కూడా అదే గతి పడుతుంది అని చెప్పి నేనైతే చెప్పగలను.
అలాగే అనిల్ కుమార్ యాదవ్ అన్న, నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నేను పచ్చబొట్లు వేపిస్తా, సీలు వేపిస్తా, బొమ్మలు పొడిపిస్తా అంటే రేపు పొద్దున్న మీరు ఓడిపోయినా సరే మొట్టమొదటిగా బొమ్మ ఏం చేసేది నీకే ఏం చేస్తాం. అది కూడా ఎవరో బొమ్మ వేయించాం, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేపిస్తాం, కానీ గుండెల మీద వేయించాం. అది నువ్వు అర్థం చేసుకు ఎక్కడ వేయించాలో అక్కడ వేయించేస్తాం అన్నమాట. నువ్వు పని చేసిన ప్రతిసారి నీకు బొమ్మ కనబడుతుంది తర్వాత, అది నీ ఇష్టం, అది గుర్తుపెట్టుకో బాగా. ఇలాంటి అతి మాటలు మానే. ఎంపీగా నిలబడ్డావు, ఎంపీగా నిలబడినప్పుడు మనం ప్రజలకు ఏం చేస్తాం, మేము ఏం మేలు చేస్తాం, పార్లమెంట్లో ఎలా కొట్లాడాలి, ఏం మాట్లాడదాం, దాని గురించి చెప్పు. ఈ పనికి మాల సొలు డైలాగులు కొట్టమాక.